ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే అరుదైన మహాశివరాత్రి. ఇలాంటి రోజు మీకు జన్మలో రాదు. స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని మీరు స్నానం చేస్తే చాలు, జన్మ జన్మల దరిద్రం, దోషాలు, కష్టాలు అన్నీ కూడా పోయి మీరు అపర కుబేరులు అవుతారు. అయితే స్నానం చేసే నీటిలో ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు ఏం వేసుకొని స్నానం చేయటం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం, దోషాలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, వేదాలు ఇతిహాస పురాణాల్లో ముఖ్యమైనవి. అందులో ఋగ్వేదం ఇంకా చాలా గొప్పది. ఇందులో ఉన్నటువంటి రుద్రం ఇంకా గొప్పది. పంచాక్షరిలోని శివ అనే రెండు అక్షరాలు మరీ గొప్పవి. శివ అంటే మంగళకరమని అర్థం. పరమ మంగళకరమైంది శివస్వరూపం. ఆ పరమశివుడి అనుగ్రహం పొందటానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండగ మహాశివరాత్రి. పురాణాల్లో చెప్పినటువంటి ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి నాడు జరుపుకుంటాం. శివరాత్రి వైదిక కాలం నాటి పండగ. ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం 5. అవి 1 నిత్య శివరాత్రి, 2 పక్ష శివరాత్రి, 3 మాస శివరాత్రి, 4 మహాశివరాత్రి, 5 యోగ శివరాత్రి. వీటిలో పరమేశ్వరుడి పర్వదినం మహాశివరాత్రి. మార్గశిర మాసంలో బహుళ చతుర్థి ఆర్ద్ర నక్షత్రం రోజున శివుడి లింగోద్భవం జరిగింది. శివునికి అతి ఇష్టమైన తిథి అది. అందుకే ఈ రోజున శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన వారు ఎవరైనా సరే పురుషోత్తముడు అవుతాడని పురాణాల యొక్క మాట. ఈ రోజున శివ ప్రతిష్ఠ చేసినా లేక శివ కళ్యాణం చేసినా ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజు తనను పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టులవుతారని శివుడు చెప్పటాన్ని బట్టి ఈ విశిష్టత ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. త్రయోదశి నాడు ఒంటిపొద్దు ఉండి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. ఒకసారి పార్వతీదేవి పరమశివుడి దగ్గర శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం తనకెంతో ఇష్టమని, ఇంకేమీ చేయకుండా ఆ రోజు ఒక్క ఉపవాసం ఉన్నా సరే తానెంతో సంతోషిస్తానని చెబుతాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ రోజు పగలంతా నియమనిష్టతో ఉపవాసంతో గడిపి రాత్రి 4 జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తర్వాత పెరుగుతో, ఆ తర్వాత నేతితో, ఆ తర్వాత తేనెతో అభిషేకిస్తే శివుడికి ప్రీతి కలుగుతుంది. మరునాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను భుజించి శివరాత్రి వ్రతం సమాప్తి చేయాలి. దీన్ని మించిన వ్రతం మరొకటి లేదు అని పరమశివుడు పార్వతీతో చెబుతాడు. మామూలుగా అయితే ఏ మాసమైనా కృష్ణపక్ష చతుర్దశిని శివరాత్రిగా భావిస్తారు. కానీ ఫాల్గుణ మాసపు చతుర్దశికి ప్రత్యేకమైన మహత్తు ఉంటుంది. అందుకే ఈ శివరాత్రిని ఆ రోజున బ్రహ్మాండంగా జరుపుకుంటారు. మహాశివుడంటే అందరికీ తెలుసు, కానీ రాత్రి అంటే ప్రత్యేక అర్థం చాలామందికి తెలియదు. రా అన్నది దానార్థక ధాతు నుండి రాత్రి అయింది అంటారు. సుఖాన్ని ప్రదానం చేసేదాన్ని రాత్రి అంటారు. ఏ వ్యక్తి అయితే ఆ రోజు ఉపవాసం చేసి బిల్వపత్రాలతో శివపూజ చేస్తారో, రాత్రి జాగరణ చేస్తారో వారిని శివుడు నరకాన్నుండి రక్షిస్తాడు, ఆనందాన్ని మోక్షాన్ని ప్రసాదిస్తాడు. వ్రతం చేసే వ్యక్తి శివమయంలో లీనమైపోతాడు. దానం, తపం, యజ్ఞం, తీర్థయాత్రలు, వ్రతాలు లాంటివి ఎన్ని కలిపినా మహాశివరాత్రికి సరితూగలేవు. మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ, శివపూజ ప్రధానమైనవి. అసలు వీటికి తాత్విక అర్థాలు కూడా ఎన్నో ఉన్నాయి. అసలు వ్రతం గురించి భిన్న భిన్న గ్రంథాల్లో భిన్న అర్థాలు గోచరిస్తున్నాయి. అయితే ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు మీరు ఉదయాన్నే స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని మీరు స్నానం చేశారంటే సకల శుభాలు కలుగుతాయి. జన్మ జన్మల దరిద్రం, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ మహాశివరాత్రి పర్వదినం అనేది ఆ పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు అని మనందరికీ తెలుసు. ఈ రోజున చేసేటటువంటి శివపూజ కానీ, అలాగే ఈ రోజు చేసేటటువంటి ఉపవాసం, జాగరణ ఎంతో ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఉపవాసం ఆచరించేవారు వారి ఆరోగ్యం దృష్ట్యా కొన్ని నియమాలను ఉల్లంఘించడంలో ఎటువంటి తప్పు లేదు. చిన్న పిల్లలు కానీ, గర్భవతులు కానీ, లేకపోతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, లేకపోతే వృద్ధులు కానీ, మీరు ఏవైనా పండ్లను కానీ, అంటే సీజనల్ పండ్లను కానీ, లేకపోతే ఏవైనా పండ్ల రసాలు కానీ, పానీయాలు కానీ, నీటిని కానీ తీసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి తప్పు లేదు. మీ యొక్క ఆరోగ్యం దృష్ట్యా కొన్ని నియమాలను మీరు ఉల్లంఘించినప్పటికీ ఆ శివుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అయితే స్నానం చేసే నీటిలో ఏ ఒక్కటి వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని పరిశీలించినట్లయితే కనుక ఈ శివరాత్రి పర్వదినం అనేది శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గళ్లల ఉప్పు వేసుకుని స్నానం చేయండి. ఎందుకంటే ఈ గళ్లల ఉప్పుకి చాలా ప్రత్యేకమైన శక్తి ఉంది అని మనందరికీ తెలుసు. మనం గళ్లల ఉప్పుతో దిష్టిని తీయటం కూడా చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. ఈ గళ్లల ఉప్పు అనేది మన లోపల కానీ లేకపోతే మన యొక్క గృహం లోపల కానీ ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు లాగే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గల్లల ఉప్పు వేసుకుని మీరు స్నానం చేశారంటే మీ ఒంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకి వెళ్లిపోతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ మన లోపల ఉంటుందో మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. డబ్బు ఎంత సంపాదించినా కానీ నిలువ ఉండలేకపోవటం, అనేక రకాల సమస్యలు మనల్ని వేధించటం, వృత్తి ఉద్యోగాల పరంగా ఎన్నో సమస్యలు మనల్ని వేధించటం, అలాగే దరిద్రంతో మన కుటుంబం అంతా కూడా చిన్నాభిన్నం కావటం, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ప్రశాంతత లేకపోవటం, వివాహం జరగకపోవటం, అలాగే ఉద్యోగం రాకపోవటం, ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల లేకపోవటం, ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు మనల్ని వేధిస్తూ ఉంటాయి. దీనికి కారణం మన గృహంలో కానీ మన ఒంట్లో కానీ నెగటివ్ ఎనర్జీ ఉండటం. నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మన గృహంలో కానీ మన ఒంట్లో కానీ ఉంటుందో ఎన్నో రకాల సమస్యలను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎంత కష్టపడ్డా కానీ మనకు ప్రతిఫలమైతే దక్కదు. కాబట్టి మీరు మీ యొక్క ఒంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గల్లల ఉప్పు వేసుకుని స్నానం చేయండి. మీకు జన్మ జన్మల దరిద్రం, దోషాలు, కష్టాలు అన్నీ కూడా పోతాయి. ఎప్పుడైతే మీ యొక్క గృహంలో నుండి అలాగే మీ యొక్క ఒంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు పాజిటివ్ ఎనర్జీ మీ యొక్క ఇంట్లోకి అలాగే మీ యొక్క ఒంట్లోకి ప్రవేశిస్తుంది. అప్పుడు మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఆ లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. మీ జీవితంలో మీరు ఆర్థికంగా ఊహించలేనటువంటి గణనీయమైన పురోగతిని చూస్తారు. అలాగే ఆ శివ పార్వతుల యొక్క ఆశీర్వాదం మెండుగా మీకు లభిస్తుంది. ఎందుకంటే ప్రత్యేకించబడినటువంటి ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు మీరు మీ యొక్క ఒంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించేశారు కాబట్టి ఆ శివ పార్వతుల యొక్క అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. మీ ఇల్లంతా కూడా శివనామస్మరణతో మార్మోగటం మూలంగా శివానుగ్రహంతో అనేక రకాల శుభయోగాలను, శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఎటువంటి అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నీ కూడా తీరిపోతాయి. సమస్యలకి పరిష్కార మార్గాలు కూడా మీరు అన్వేషించగలుగుతారు. చక్కటి ఆర్థిక యోగం, శుభయోగం, రాజయోగం మిమ్మల్ని వరిస్తుంది. అపర కుబేరులు అవుతారు. ఈ విధంగా మీ జీవితంలో చక్కటి మార్పును మీరు చూడాలి అనుకుంటే అరుదైనటువంటి ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు స్నానం చేసే నీటిలో కొంచెం గల్లల ఉప్పు వేసుకుని స్నానం చేయండి. మీరు ఎంతో శుభ ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.